Hi friends, welcome to మన RATNAM competitive channel. Friends, ప్రతి ఒక్కరు కూడా సో దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగాను ఎన్నికల రణభేరి. దేశవ్యాప్తంగా ఈరోజు దాదాపుగా మధ్యాహ్నం 3 గంటల నుంచి కూడా ఎన్నికల నోటిఫికేషన్ ఎలక్షన్ కోడ్ అమల్లోనికి వచ్చినటువంటి పరిస్థితి ఇప్పుడు సాక్షాత్తు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్నికల సంఘం మరి ప్రకటించింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. సో ప్రతి ఒక్కరికి కూడా మీరు అలర్ట్గా అవ్వండి. అలాగే ఈ వీడియోని ఎవ్వరు స్కిప్ చేయకండి. మీకు చాలా స్పష్టంగా మీకు అన్ని విషయాలని పూర్తి స్థాయిగా మరి మన RATNAM COMPETITIVE channel మీకు అందిస్తూ ఉంది అంటే మీరు అర్థం చేసుకోండి. అలాగే మీకు ఆన్లైన్ క్లాసులు, ఎగ్జామ్స్ లైబ్రరీ అండి. ఎగ్జామ్ లైబ్రరీ అంటే నేను క్రింద మీకు ఈరోజు రేపు ఎనేబుల్ అవుతుంది ఒక ఆప్షన్, ఎగ్జామ్ లైబ్రరీ. నాకు ఎగ్జామ్స్ కావాలి, సో ఏపీపీఎస్సి యూపీఎస్సి స్థాయిలో నాకు క్విజ్ లాంటిది ఎగ్జామ్స్ కావాలి అన్నటువంటి వారికి సో మీకు అక్కడ అద్భుతంగాను క్వశ్చన్ అవునా కాదా అన్నది కూడా అక్కడ నేను మీకు పెట్టడం జరుగుతుంది. అలాగే సో ఇప్పుడు మీరు ఎవరైనా సరే ఇంకా కొత్తగా మీరు చూస్తున్నారనుకోండి, ఇంకేమాత్రం ఆలస్యం చేయకండి. చెప్పే ఈ విషయాలను బట్టి మీకు అర్థం అవ్వాలి. సో యూట్యూబ్లో చాలా రకరకాలుగా వస్తూ ఉంటాయి, అఫ్కోర్స్ రావు, సోషల్ మీడియా వేదిక అన్న తర్వాత చాలా విధాలుగా వస్తూ ఉంటాయి, పరిపరి విధాలు అనేవి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మీరు ఆలోచించండి, DSCకి సంబంధించి, ఎందుకంటే దాదాపుగా 3 గంటల వరకునండి, 3 గంటల వరకు కూడా ఏ విధమైనటువంటి వెబ్సైట్లో అప్లోడ్ లేదు. ఒకవైపున దేశవ్యాప్తంగా ఎన్నికల కోడ్ వచ్చింది. జాగ్రత్తగా వినండి DSC అభ్యర్థులు. సో ఓకేనా, ఇక్కడ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత, అంటే ఎన్నికల కోడ్ రాకముందు ఒకవేళ అమలు పరచొచ్చేమో, సో అమలు పరచొచ్చు, కాదు అని చెప్పం. కానీ దీన్ని ఎన్నికల కమిషన్ యాక్సెప్ట్ చేయాలి కదా. ఇంతవరకు ఏ విధమైనటువంటిది రాలేగా, ఇంతవరకు ఏ విధమైనటువంటి DSC అభ్యర్థుల కొరకు అప్డేట్ రాలేదు. కొంతమంది ఏమంటున్నారంటే ఇది జరిగిపోతాయి జరిగిపోతాయి. కానీ నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి అభ్యర్థులకు, DSC అభ్యర్థులు, కానీ మీరు ఎప్పుడైనా సరే DSC రాస్తారు. సో అది ఎప్పుడు అన్నదిని అది నా చేతిలో లేదు, మీ చేతిలో లేదు, ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంది నో ప్రజెంట్ అయితే.
కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ప్రిపరేషన్ మీరు చెయ్యండి ప్రతి ఒక్కరూ. నేను అందుకనే నా అభ్యర్థులకు అద్భుతంగాను చక్కగా గ్రాండ్ టెస్టులు పెడుతున్నాను. సో వాళ్ళకి ఈరోజు పెట్టినా రేపు పెట్టినా కానీ ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలి కాబట్టి. మరి DSC అభ్యర్థుల గురించి ఏంటి, అసలు ఏ విధమైనటువంటి వెబ్సైట్లో సో ఇక్కడ వెబ్ ఆప్షన్స్ కానీ హాల్ టికెట్ల గురించి కానీ ఏ విధమైనటువంటి సమాచారం లేదు. సో తీరా చూస్తే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది ఆంధ్రాలో ఏప్రిల్ నుంచి అండి. సో ఏప్రిల్ హాఫ్ నుంచి కూడా మనకి ఎన్నికలు సో ఇక్కడ మనకి ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. కానీ దేశవ్యాప్తంగా సో ఇంక్లూడింగ్ ఏపీతో భారతదేశ వ్యాప్తంగా కోడ్ అనేది అమల్లోకి వచ్చింది అని కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది. కాబట్టి ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. మరి DSC పరిస్థితి ఏంటి? DSC జరుగుద్దా, ఒకవేళ ఏమైనా వాయిదా పడుతుందంటే ఇప్పటి వరకు ఏ విధమైనటువంటివి సంకేతాలు అయితే కనుక రాలేదు. ఫస్ట్. రెండు, ఒకవేళ కోడ్ వచ్చిన తర్వాత కూడా, కోడ్ వచ్చిన తర్వాత హాల్ టికెట్లు జారీ చేయటం అని కానీ సో ఇంత సాహసం చేస్తారని నేను అనుకోను. ఎందుకంటే దీని పర్మిషన్ అంతా కూడా ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఎలక్షన్ కోడ్ దగ్గర, ఎలక్షన్ కమిషన్కి వెళ్ళాలి. మరి ఎలక్షన్ కమిషన్ ఆమోదిస్తుందంటే ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు సో కోడ్ అమల్లో ఉన్న తర్వాత హాల్ టికెట్లు డౌన్లోడ్ కానీ జారీ కానీ చేయరాదు. మీకు అర్థమవుతుందా? రాదు. సో ఇదంతా కూడా ఇక ఫైనల్గా మనకి ఎలక్షన్ కమిషన్ మీద ఆధారపడింది. సో ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. చాలామంది DSC అభ్యర్థులు మనోభావాలు ఎలా ఉన్నాయంటే సో అసలు జరుగుద్దా లేదా, ఇంతవరకు గవర్నమెంట్ నుంచి కూడా ఏ విధమైనటువంటి ఇంకా రాదు, గవర్నమెంట్ నుంచి ఏ విధమైనటువంటిది కూడా మీకు ఎలాంటి సంకేతాలు రావు. ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి సో సిఫారసు చేసి ఇవన్నీ చేయాలి. ఒకవేళ న్యాయపరమైనటువంటి చిక్కులు ఎదురవుతాయి కనుక ఇవన్నీ రద్దయిపోతాయి. మీకు అర్థమైందా? ఇవన్నీ రద్దు అవుతాయి. సో నిజంగా ఒకవైపుని చెప్పాలంటే ఒక విధంగా మరి ఇక్కడ అభ్యర్థులకు కొంత ఇప్పుడు చూడండి, మీరే చూడండి, అంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు జరిగే అవకాశం ఉందా లేదని డైరెక్ట్గా తెలిసింది మీకు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి జరిగే అవకాశం అసలు లేదు అని చాలా స్పష్టంగా కనబడుతుంది. మరి SGT అభ్యర్థులకి ఇది అంటే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు జరిగినప్పుడు SGT అభ్యర్థులకు ఎందుకు జరగాల? సో ఆర్టికల్ 14 ఏం చెప్తుంది? ఇద్దరు ఒకటే కదా, నోటిఫికేషన్ ఒకటే, ఇద్దరికి సమానంగా ఇవ్వాలి, ఇస్తే సమానంగా ఇద్దరికి ఇవ్వాలి. అంతేగాని ఒకరికి ఇచ్చి మరొకరికి ఇవ్వకపోవడం అనేది ఇది రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ విలువలు కూడా ప్రాథమిక హక్కులకు కూడా సో ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే వ్యతిరేకంగా ఉంటుంది. సో DSC అభ్యర్థులు అవునా కాదా అన్నది మీరు ఆలోచించుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ చూడండి, మీకు అవునా కాదా అన్నది. ఇకపోతే సచివాలయ నోటిఫికేషన్ వాళ్ళండి, సచివాలయ నోటిఫికేషన్ వాళ్ళు సో ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నేను ముందు చెప్పా. మీరు ఎవరైతే కనుక సచివాలయం లేదు అని మీరు భ్రమలో ఉండిపోయారో చాలా నష్టపోతారు. నిజం చెప్తున్నా, చాలా చాలా నష్టపోతారు. సచివాలయం నోటిఫికేషన్ ఉంది, అది ఫైనల్ అయ్యింది. కానీ మనకి ఈ అంతా కూడా నేను ఇంతకు ముందు కూడా కొంతమందితో చెప్పాను. సో నా బ్యాచ్లో ఉన్నటువంటి వాళ్ళకు నేను చెప్పాను ఈ విషయాలు, అదేనా. సో సచివాలయ నోటిఫికేషన్, సో రాష్ట్రంలో ఏ నోటిఫికేషన్ పరిస్థితి అయినా జూన్ చివరికి అంటే జూలై వరకు కూడా ఏ విధమైనటువంటి నోటిఫికేషన్స్ రావు. సో జూలైలో నోటిఫికేషన్ అనేది జూలై ఆగస్టులో నోటిఫికేషన్ రాసుకుని పెట్టుకోండి. జూలై ఆగస్టులో నోటిఫికేషన్ విడుదలవుతుంది. సో దీనికి సెప్టెంబర్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. అక్టోబర్ 2వ తారీఖున గతంలో 2019లో సో ముఖ్యమంత్రి వర్యులు చాలా స్పష్టంగా ఆయన ఈరోజు అంత కాన్ఫిడెంట్గా కూడా చెప్పారు. ఏమని, 2 నెలల్లో మీరు 2 నెలల్లో జగన్ మళ్ళా ప్రమాణ స్వీకారం చేస్తాడని చాలా స్పష్టంగా ఆయన చెప్పారు. సో ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, త్వరలోనే మీకు అధికారికంగా ఇక్కడ సర్కార్ కూడా అనౌన్స్ చేస్తారు ఈ సచివాలయాల గురించి. సో దయచేసి ప్రతి ఒక్కరు, అన్ని ఖాళీలు ఉన్నాయండి. ఏమంటే నోటిఫికేషన్ ఇవ్వదు అని అనుకున్నావా, నువ్వు భ్రమలో ఉన్నావా, చాలా నష్టపోతావు, చాలా చాలా నష్టపోతావు. దయచేసి వినండి. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకుంటే నిజంగా చాలా వెల్ అండ్ గుడ్, ఓకేనా, వెల్ అండ్ గుడ్. ఇక సచివాలయ నోటిఫికేషన్ సంబంధించి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్, ఆగస్టులో నోటిఫికేషన్ అంటే జూలై ఎండింగ్ టు ఆగస్టులో నోటిఫికేషన్, సెప్టెంబర్లో ఎగ్జాము, అక్టోబర్ 2వ తారీఖు కల్లా వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేది ఇవ్వాలని గవర్నమెంట్ అయితే కనుక, సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ అయితే కనుక చాలా స్పష్టమైనటువంటి ఆలోచన విధానాలను కలిగి ఉంది. కాబట్టి నువ్వు కేటగిరీ 1, కేటగిరీ 2నా, కేటగిరీ, ఎందుకంటే ఇప్పటికీ కూడా రాష్ట్రంలో ఏ సచివాలయంలో కూడా మీరు వారు ఇచ్చినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టబద్ధత కల్పించినటువంటి వాటిలోనే చూడండి, చూసిన తర్వాత నాకు చెప్పండి, తప్పేం లేదు, అదేందా, తప్పేమీ లేదు. మీరు చూసిన తర్వాత నాకు చెప్పండి. దయచేసి నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ కాదు. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. చాలామంది నేను ఆన్లైన్ క్లాసులో ఉంటాను, ఆఫ్లైన్ క్లాసులో, తెలంగాణ ఆఫ్లైన్ క్లాసులు ఉన్నాయి. సో ఆంధ్రాకి వచ్చేటప్పుడు ఎక్కడ కూడా నేను, మీరు ఏ కోచింగ్ సెంటర్స్లో డబ్బులు ఎలా చేస్తున్నారంటే చాలామంది, సో యువత అంతా కూడా ధారాళంగా ధారాళంగా ఇచ్చేస్తూ ఉన్నారు. ఇంచుమించుగా 15,000 20,000 అలా ఫీజులు కడతా ఉన్నారు. కానీ కనీసం వారికి ఒక క్వాలిటీ ఒక క్వాంటిటీ అనేది కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి. సో మీరు ఆలోచించుకోండి ఫ్రెండ్స్, నేను మీకు ఎందుకు చెప్తా ఉన్నానండి. సో ఇదొక భవిష్యత్ అంతా కూడా, ఈ భవిష్యత్తునంతా కూడా నేను మీకు చాలా సింపుల్గా చాలా చక్కగా అర్థమయ్యేటట్లుగా చెప్పాను. అది నువ్వు ఈ రత్నం సార్ చెప్పింది నువ్వు విన్నావు అంటే కనుక వెల్ అండ్ గుడ్, నువ్వు వినలేదంటే కనుక నేను ఎవడో బాగు చేయలేడు ఆఖరి. సో అర్థమైందా? సో DSC అభ్యర్థులు గవర్నమెంట్ నుంచి కూడా ఏ విధమైనటువంటివి అంటే హాల్ టికెట్లు గతంలో ఆర్డర్స్ ఇచ్చేసారు కదా, ఆర్డర్స్ ఇచ్చారు, పాస్ చేయలేదుగా. ఇప్పుడు పాస్ చేయడానికి ఏ రైట్ ఉంది, ఎలా ఇస్తారు? ఇది మీరు ఆలోచించుకోండి. అంటే కొంతమంది ఎన్నికలు, ఏపీలో ఎన్నికలు ఏప్రిల్లో నోటిఫికేషన్ కదా, ఈలోపు SGT వాళ్ళకి జరిగిపోతాయి. SGT వాళ్ళకి జరిగిపోతే ఆర్టికల్ 14 ఏమైపోతుంది?
ఆర్టికల్ 14 ఏమైపోతుంది? సో వీరిలో కొంతమంది సో స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఇలాగా కొంతమంది, అలాగే డివైఈఓ ఏమైందండి ఆఖరికి డివైఈఓ, ఇందులో వీరున్నటువంటి ఉపాధ్యాయులు కాస్త ఉపాధ్యాయులు వారికి ఇక్కడ ఎలక్షన్ డ్యూటీస్ అనేవి పడుతున్నాయి. మరి ఏంటి పరిస్థితి ఇది? ఈ విషయాన్ని ఆషామాషి కాదు కదండి. భారతదేశంలో ప్రస్తుతం 97 కోట్లు ఇంచుమించుగా మనం ఇక్కడ చూస్తుంటే 47 కోట్ల మంది, 47 కోట్లు 48 కోట్ల వరకు కూడా ఇంచుమించుగా మనకి ఎలక్షన్ అనేది దాదాపుగా జరుగుతుంది. అంటే స్త్రీలు పురుషులు కలిపి ఇంచుమించుగా 97 కోట్ల మంది ఈసారి 85 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళందరికీ కూడా ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్ గారు చాలా స్పష్టంగా ఈ విషయాలన్నీ కూడా వెల్లడిపరిచినటువంటి పరిస్థితి. సో దయచేసి అభ్యర్థులందరూ దృష్టికోండి. ఏదైనా సరే న్యాయ ప్రక్రియ, న్యాయపరమైనటువంటి ప్రక్రియలు కూడా ఎదుర్కొనేటువంటి పరిస్థితి, మరి తెచ్చుకునేటువంటి అవకాశం అయితే కనుక సర్కారు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. సో దయచేసి మీరు అందరూ చాలా అందరూ ఈ DSC అభ్యర్థులు, సచివాలయ అభ్యర్థులు అందరూ చాలా టెన్షన్ వాతావరణంలో ఉండిపోయారు. సో మీరు అలాంటి వాతావరణాన్ని విడిచిపెట్టి చాలా కూల్ అయినటువంటి వాతావరణంలో వస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఓకేనండి.